మీ దృష్టిలో ఎవరు సరైన బోధకులు?
నేనైతే సరైన బోధకుడిని, నేనే
బట్ మీకు నచ్చినటువంటి బోధకులలో ఇండియాలో ఎవరు లేరా?
నాకెవరు కనిపించరు.
విన్నారు కదండి, ప్రవీణ్ యేసుక్రీస్తు నామములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వక వందనం తెలియజేస్తున్నాను. అలాగే జాన్ పాల్ అన్నయ్య గారికి కూడా నా హృదయపూర్వక వందనం తెలియజేస్తున్నాను. మీరు ఎంత విధిగా క్రైస్తవంలో గొప్పవాడిగా చలామణి అవ్వాలనుకున్నా సరే దేవుడు ఇస్తేనే తప్ప దేవుడు ఇవ్వకుండా నువ్వు చలామణి అవ్వలేవన్నా గుర్తుపెట్టుకో. ఆయన అడిగినటువంటి మాట ఏంటి? క్రైస్తవ సమాజాన్ని ఉద్దేశించి గొప్ప బోధకుడు ఎవరు అంటే నువ్వు చెప్పుకున్నావా? చెప్పుకో, నో ప్రాబ్లం. కానీ నెక్స్ట్ నెక్స్ట్ కూడా ఏం అడిగాడు? అయ్యా ఇంకా ఎవరైనా మరి ఇక్కడ లేరా అని అంటే, లేరు, నేనే, నేను ఎవరిని చూడలేదని చెప్పావు. అంటే నీ దృష్టికి ఎవరు కూడా గొప్ప బోధకులుగా కనిపించలే, నీ దృష్టికి ఎవరు కూడా పరిచర్య గొప్పగా చేస్తున్న వారు కనిపించలే. నువ్వు ఒక్కడే ఉత్తమమైన బోధకుడివి, నువ్వు ఒక్కడివే ఆధ్యాత్మికమైనటువంటి విషయాలు బోధిస్తూ సమాజాన్ని సంరక్షిస్తూ దేవుని ఎదుట పవిత్రంగా నిలబెడుతున్నటువంటి ఉత్తమమైన బోధకుడు అన్నా నీకు నిండు వందనాలన్నా. అన్న, నాకు తెలిసినటువంటి బోధకులు కొంతమంది గురించి నీకు పరిచయం చేస్తాను. అంటే జేమ్స్ అన్న గారు కూడా నీకు తూగని బోధకుడు అనేది స్టేట్మెంట్ నీది, అర్థమవుతుందా? జేమ్స్ అన్ని గారు కూడా నీకులా బోధ చేయట్లేదు అన్నది నీ స్టేట్మెంట్, అవును కదా? జేమ్స్ అన్ని కూడా నీకులా బోధ చేయట్లేదు అన్నది నీ స్టేట్మెంట్. ఎందుకనంటే మన చర్చా వేదిక జరిగించారు కదా, చర్చా వేదికలో కూడా నీతో చర్చించినటువంటి ఆ అన్న కూడా నీ దృష్టిలో సత్య సంబంధమైన బోధకుడు కాదు అన్నది నువ్వు చెప్పినటువంటి మాటలో స్టేట్మెంట్, ఓకేనా? ఏంటి జే జాన్ పాల్ అన్ని గారిని ఫాలో అవుతున్న వరకు చక్కగా మీరు ఆలోచించండి. ఎందుకంటే ఫాలోయింగ్ అనేది బైబిల్ యాక్సెప్ట్ చేయదు, కానీ మీరు మూర్ఖుల్లాగా ఫాలో అవుతూ కామెంట్లు పెడుతున్నారు కాబట్టి ఆలోచించండి. ఎందుకంటే మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం పన్నెండు వచనం నుండి పౌలు గారు ఆనాటి కాలంలోనే ఫాలోయింగ్ ఫాలోయింగ్ అనే ఒక సిద్ధాంతం తీసుకొస్తే వారిని ఎండగట్టి ఉతికారేశాడు. ఎందుకనంటే అప్పుడు కూడా అపోల్లో వాడును, కేపా వాడును, పౌలు వాడును, క్రీస్తు వాడును అని చెప్పుకున్నారు. చెప్పుకుంటూ వాగ్వాదములకు వెళ్ళిపోయి క్రైస్తవుల మధ్య అంటే సహోదరుల మధ్య సఖ్యతను కోల్పోయి గొడవలు కక్షలు ఆ కాలంలోనే బయలుదేరాయి, అర్థమవుతుందా? కాబట్టి అటువంటి ఆ కాలంలో ఆ సందర్భం జరిగినప్పుడు పౌలు గారు ఖండించాడు, గద్దించాడు, బుద్ధి చెప్పాడు వాళ్ళకి. ఏ విధంగా క్రీస్తు విభజింపబడి ఉన్నాడా, సత్యం అనేది ఏంటో ఆలోచించండి, క్రీస్తుని ఎందుకు విభజిస్తున్నారు, వ్యక్తులు ఫాలోవర్స్గా మారిపోయి ఎందుకు విభజిస్తున్నారు, మేము మీ కొరకు ఏమైనా రక్తం కార్చినామా, మీ కొరకు ఏమైనా ప్రాణం పెట్టినామా, మా నామంలో మీరు ఏమైనా బాప్తీసం పొందినారా అని చెప్పేసి ఆ రోజే చక్కటి స్టేట్మెంట్ ఇచ్చి వారిని ఎండగట్టి చక్కటి స్టేజ్ మీదకి తీసుకొచ్చాడు ఆ రోజు. ఎవరు? పౌలు గారు. ఏమంటే ఈ రోజు కూడా నేను అదే చెప్తున్నాను, ఈ రోజు వ్యక్తులకు ఫాలోవర్స్గా మీరు మారిపోయారా, మీరు పోయేది నిత్య నరకానికి. కారణం ఏంటో తెలుసా? అపోస్తులైన పౌలు గారు అదే చెప్పాడు, ప్రకృతి సంబంధులు ఇలాంటి వారు అన్నాడు. ప్రకృతి సంబంధులు కాబట్టే వ్యక్తికి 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 సపోర్ట్ చేస్తూ వ్యక్తి పక్షాన్ని నిలబడిపోతున్నారు. ఆలోచించండి, ఈయన మాటల్లో ఏమన్నాడు? ఒక్క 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 బోధకుడు కూడా నాకు కనిపించలేదు అన్నాడు. ఏంటి, నాకు తెలిసినటువంటి ఒక ఉత్తమమైన బోధకుడు ఎందుకంటే చాలామంది బోధకులు ఉన్నారు. అందులో స్పెషల్గా ఏంటి ఒక బోధకుడు నేను మీకు పరిచయం చేయాలనుకుంటున్నాను. మరి ఆ బోధకుడు ఏంటి ఎలాంటి కాంట్రవర్సీకి వెళ్ళడండి, ఎవరితో కూడా సవాల్ చేయడండి, ఎవరిని కూడా వాక్యంతో వాక్యంలో ఉన్న రీతిగానే ముందుకెళ్ళిపోతాడండి. చక్కటి ఉపదేశాలండి. ఆ వ్యక్తి బైబిల్ మీద చేసినటువంటి పరిశోధన ఈరోజు జాన్ పాల్ అనేటువంటి వ్యక్తి ఒకవేళ వాటిని చదువుకుంటూ వచ్చినా ఆయన వయసు సరిపోదనుకుంటాను, ముసలయ్యేసరికి అంత జ్ఞానం తీశాడు. ఎవరు? రంగారావు అని అకాడమీ బైబిల్ బైబిల్ అకాడమీ అనేటువంటి ఒక ఛానల్ ఉంటుంది ఆయనది. ఆయన మంచి వృద్ధాప్యం కలిగిన వ్యక్తి, డెబ్బై ఐదు సంవత్సరాలు ఎంత ఉంటాయి, ఇప్పుడు కూడా నించోని చెప్తాడు వాక్యం. అలాంటి గొప్ప వ్యక్తులు కూడా దృష్టిలో పెట్టుకొని ఈరోజు ఉన్నారండి ఉత్తమమైన బోధకులు చాలామంది ఉన్నారండి. ఈరోజు వాళ్ళు స్క్రీన్ మీద కంటే రావట్లేదు, కానీ అవుటింగ్లో ఉన్నారు వాళ్ళు, స్క్రీన్ అవుట్ సైడ్ ఉన్నారు, వెనక పక్క ఉన్నారు, కానీ ఉత్తమమైన సేవ చేసిన వాళ్ళు ఉన్నారండి. అలాంటి వారిని చూసి నా హృదయం హర్షిస్తుందండి అని మంచి విషయాలు ఎందుకు చెప్పలేకపోతున్నావు అన్న నువ్వు? అలాంటి వేదిక మీదకి వెళ్ళావంటే క్రైస్తవుల పక్షాన్ని వెళ్ళావు కదా, క్రైస్తవ పక్షాన్ని ఆ వేదిక మీద వెళ్ళావు కదా, క్రైస్తవుడు అనే ఒక ఐడెంటిఫైతోనే కదా వెళ్ళావు నువ్వు. మరి అలాంటప్పుడు క్రైస్తవుల గురించి ఎందుకన్నా అంత తక్కువగా నువ్వు మాట్లాడుతున్నావు? ఎవరిచ్చారు మీకు ఆ అర్హత? చెప్పండి, ఎవరిచ్చారండి జాన్ పాల్ గారి అర్హత? ఎవరిచ్చారు ఆ విధంగా మాట్లాడ మాట్లాడమని? మీరు సత్య సంబంధమైన బోధకులా? మీరు ఎంత సత్య సంబంధమైన బోధకులు చూడండి. అపోస్తలుడైన పౌలు గారు ఇలాంటి వారి గురించి ఒక మాట రాశాడు. ఎలా రాశాడు అని అంటే చూడండి, ఎలా రాశాడో లోతుల్లోకి వెళ్ళి ఆలోచించండి. అపోస్తలుడైన పౌలు తిమోతికి రాసిన మొదటి పత్రిక ఆరో అధ్యాయం మూడో వచనం నుండి చదువుతున్నాను, చాలా జాగ్రత్తగా ఉండండి. ఎవడైనాను మన ప్రభువైన యేసుక్రీస్తు యొక్క హితవాక్యములను దైవభక్తికి అనుగుణమైన బోధను అంగీకరింపక, అంటే హితవాక్యములను ఎవడైనను ఎవడైనను మన ప్రభువైన యేసుక్రీస్తు యొక్క హితవాక్యములను దైవభక్తికి అనుగుణమైన బోధను అంగీకరింపక, దైవభక్తికి అనుగుణమైన బోధలు చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారన్న. ఈరోజు చాలామంది ఉత్తమమైన దైవ సేవకులు ఉన్నారు. అందరూ దొంగలు లేరు. క్రైస్తవ్యంలో కొందరు దొంగలు ఉన్నారు, కొందరు ఉత్తమమైన బోధకులు ఉన్నారు. ఆ ఉత్తమమైన బోధకులు చేసే ఆ బోధకు దైవభక్తికి అనుగుణమైన బోధను అంగీకరింపకంటే నువ్వు కూడా అంగీకరించట్లేదు వారిని, వారిని అంగీకరించట్లేదు, నువ్వు బోధకులుగా అంగీకరించట్లేదు వారిని. దైవ సంబంధమైనటువంటి బోధలు చేసే వారిని కంటపడలేదా? దైవ సంబంధంగా బ్రతికిన వారు బోధకులు నీ కంటపడలేదా? మరి వీళ్ళందరి గురించి నువ్వు ఇస్తున్న స్టేట్మెంట్ ఏంటి? వీళ్ళు ఆరోగ్య సంబంధమైన బోధకులు కాదు, దుర్బోధకులు నీ దృష్టిలో. అన్నా కొంచెం ఆలోచించన్నా, ఆలోచించు. ప్రభు కొరకు బ్రతకడం నేర్చుకో. గర్వాంధుడిగా మారిపోయి నీకు నీవు ఇష్టానుసారంగా మాట్లాడితే ఏదో ఒక రోజు ప్రేమ లేనివాడు పరలోకానికి అనర్హుడు, పరలోకం పోలేడు. అర్థమవుతుందా? కాబట్టి ఇక్కడ మాట్లాడినటువంటి మాటలు ఏంటి అంటే పౌలు గారు దైవభక్తికి అనుగుణమైన బోధన అంగీకరింపక భిన్నమైన బోధను ఉపదేశించిన ఎడల వాడు ఏమీ ఎరగక ఆ తర్కములు గూర్చి వాగ్వాదములు గూర్చి వ్యర్థముగా ప్రయాసపడుచు గర్వాంధుడగును. గర్వాంధులు అయిపోతారు లాగా, జాన్ పాల్ లాగా.
అర్థమవుతుందా? వాడు అంగీకరించాడంట. వాడు అంగీకరించగా వాడు ఏమియు వాడు ఏమియు ఎరగక తర్కములు గూర్చి అంట. తర్కాలు కావాలి, అంచమాట తర్కాలు. స్క్రీన్ మీద ఏదో ఒక తర్కం, తర్కములు గూర్చి వాగ్వాదములు గూర్చి వ్యర్థంగా ప్రయాసపడుచు గర్వాంధుడగును. ఇది మీ స్టాండర్డ్. మీరు ఏమి హృదయంలో పెట్టుకుని మాట్లాడుకున్నారంటే గర్వం, గర్వంతో మాట్లాడు. పౌలు గారు అలాంటి వారికి ఇస్తున్నటువంటి స్టేట్మెంట్ ఏంటంటే గర్వం అంటున్నాడు. పౌలు గారు అలాంటి వారికి ఇస్తున్న స్టేట్మెంట్ ఏంటి? గర్వం. గర్వంతో మాట్లాడాడు, గర్వంతో మాట్లాడాడు అంటున్నాడు. ఇప్పుడు మీకు ఉందేంటి? గర్వం. ఆ గర్వంతో మాట్లాడారు. అర్థమవుతుందా? అందుకే చెప్తున్నాడు మరొక మాట ఏంటో తెలుసా? ఒకసారి చూడండి. అదే రెండో అపోస్తలుడైన పౌలు తిమోతికి రాసిన రెండో పత్రిక మొదటి అధ్యాయం పదమూడు వచనం ఒకసారి చూడండి. క్రీస్తు యేసునందు ఉంచవలసిన విశ్వాస ప్రేమలు కలిగిన వాడివై నీవు నా వలన వినిన హితవాక్యం ప్రమాణం గైకొనుము. అబ్బా, నీవు నా వలన వినిన హితవాక్యం ప్రమాణం గైకొనుము. ఎవరు? అపోస్తలుడైన పౌలు గారు తిమోతి గారు చెప్తున్నారు. ఆరోగ్యకరమైనటువంటి బోధను నేర్పిస్తున్నారు. ఏంటి, ఒకప్పుడు ఆ అన్నయ్య గారు హైందవ సహోదరుడిగా ఆయన చలామణి అవుతున్నప్పుడు ఆయన మాట్లాడినటువంటి మాట ఏంటి అంటే కేఆర్టీవీ క్రాంతి గారితో, నేను మణికంఠగా నేను ఉన్నాను క్రీస్తుని అంగీకరించలేనప్పుడు అని చెప్పారు. మణికంఠగా ఉన్నప్పుడు క్రీస్తుని అంగీకరించలేనప్పుడు క్రీస్తుని అంగీకరించడానికి ఎవరో ఒక పాస్టర్ గారు మీకు పరిచయం అయ్యారు కదా, ఆ పాస్టర్ గారి ద్వారా కదా మీరు క్రీస్తుని అంగీకరించారు, ఆ పాస్టర్ గారి ద్వారా కదా మీరు బాప్తీసం పొందుకున్నారు. అంటే ఆ పాస్టర్ గారిని కూడా నువ్వు ఆ వేదిక మీద ఇదిగో మాకు బాప్తీసం ఇచ్చిన ఒక పాస్టర్ గారు ఉన్నారంటే ఆ పాస్టర్ గారి ద్వారా నేను సత్యాన్ని తెలుసుకున్నానంటే నా దృష్టిలో ఆయన సత్య సంబంధమైన వాడండి అని అనలేకపోయారు అని అంటే, అంటే ఆయన కూడా దుర్బోధకుడు అని మీరు ఒకవేళ మీ దృష్టిలో అనుకుంటే, అంటే ఆయన ఇచ్చిన బాప్తీసం మీకేమవుదు? చెల్లుబాటులోకి రాదు. అంటే మీరు ఇప్పుడు ఎవరు? క్రైస్తవులు కాదు. అర్థమవుతుందా? ఇప్పుడు మీరు క్రైస్తవులు కాదు ఖచ్చితంగా. ఎందుకంటే అతన్ని కూడా మీరు యాక్సెప్ట్ చేయలేదు కాబట్టి, అతన్ని కూడా మీరు అంగీకరించలేదు కాబట్టి, హృదయపూర్వకంగా అంగీకరించలేదు కాబట్టి మీరు క్రైస్తవులు కాదన్నా మీరు ఇస్తున్న స్టేట్మెంట్లో. ఎందుకంటే ఆయన గురించి ఒకవేళ మీరు చెప్పినా, ఆయన పేరు చెప్పినా అవును రైస్ ఖచ్చితంగా ఆ ఇంటర్వ్యూ చేసినటువంటి అతనికి ఒకవేళ తెలిస్తే ఆ లాజిక్ ఖచ్చితంగా మిమ్మల్ని అడిగిన పాపం తెలియదు ఆయనకు, తెలియక కాబట్టి అడిగేస్తున్నాడు ఇంకా లైన్గా. ఏంటి అంటే మీరు ఏ పాస్టర్ దగ్గర అయితే బాప్తీసం తీసుకున్నారో ఆ పాస్టర్ గారికి కూడా ఏం తెలియదు, సరైన వాక్యం తెలియదు. సరైన వాక్యం తెలియని వారి దగ్గర బాప్తీసం తీసుకుంటే అది ఎలా ఇచ్చాడో మరి తెలియదు కదా, ఎలాగ మీకు చెప్పించాడో తెలియదు కదా. మరి ఆ బాప్తీసం చెల్లుబాటులోకి రాదు కదన్నా, మీరు ఇచ్చిన వివరణను బట్టి రాదు కదా. మరి ఆ బాప్తీసం చెల్లుబాటులో రాలినప్పుడు మీరు క్రైస్తవులకి ఎలా చలామణి అవుతున్నారన్నా? కాబట్టి ఆలోచించండి. నోటికి ఏది వస్తే అది మాట్లాడితే ఖచ్చితంగా ఏమవుతారంటే విమర్శకు లోనవుతారంట.
అందుకే నోటికి ఏదో వస్తుంది మాట్లాడకూడదన్న. విమర్శకు లోనవుతారు, విమర్శకి. అర్థమవుతుందా? తన సహోదరుని వ్యర్థుడు అన్నవాడు మహాసభకు లోనగును, విమర్శకు లోనవుతాడంట. మీరు వ్యర్థులు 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 అని చెప్పుకుని పోతున్నారు. ఎవరన్నా వ్యర్థులు ఎవరో? అందరూ కూడా దేవుడు వారికి అనుగ్రహించిన పరిమాణం చొప్పున బోధ చేస్తున్న వారన్న వారందరూ కూడా. ఒక మంచి మాట చెప్పండి. అలాంటి వేదికలకు వెళ్ళినప్పుడు మంచి మాట చెప్పండి. అందరూ కూడా క్రీస్తు సహోదరులు ఉత్తమమైన వారు ఉన్నారు, ఉత్తమమైన సేవ చేసిన వారు ఉన్నారు, ఒక మంచి మాట చెప్పండి. తప్పేమొచ్చింది? మీ మూట ఏమైనా కరిగిపోతుందా? మీకున్న పేరు ప్రఖ్యాతి ఏమైనా పోతుందా? అలా చెప్పుకోవడం వల్ల మీరు ఎలా ఏ విధంగా మీరు సమాజంలోకి క్రైస్తవ్యాన్ని గణపరచడానికి తీసుకెళ్ళాలనుకుంటున్నారు? క్రైస్తవ్యాన్ని గణపరచడానికి తీసుకెళ్ళేవాడు అలాంటి స్టేట్మెంట్లు ఎవడన్నా? మీరు మీకు మీరుగా గణపరచుకోవడానికి, మీకు మీరుగా మీ హుందాతనాన్ని చూపించుకోవడానికి వెళ్తున్నారు. అర్థమవుతుందా? కాబట్టి ఆ పద్ధతి మంచిది కాదు. ఆ పద్ధతిని మార్చుకోండి. అలా మార్చుకొని దేవునికి అనుగుణంగా బ్రతుకుతారని ఆశిస్తున్నా. దేవుని మాటలు ముగిస్తున్నాను. అందరికీ వందనాలండి. గాడ్ బ్లెస్ చేయండి.
మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఏ ఒక్క వీడియోని మిస్ కాకుండా చూడాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.